మార్నింగ్ లీడర్స్, ఈరోజు మనం వెస్టేజ్లో KYC ఎలా చేయాలి చూపిస్తాను. వెస్టేజ్ యాప్లో మనం ఇప్పుడు వెస్టేజ్ యాప్ ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేశాక మనకి వెస్టేజ్ యాప్ ఎక్కడుందో చూసి ఓపెన్ చేద్దాం. ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనము 3 లైన్స్లోకి వెళ్ళాలి. 3 లైన్స్కి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కేవైసీలోకి వెళ్ళాలి. KYC వెళ్ళాక మనం ఎవరు KYC చేస్తున్నాం అనేది అడుగుతారండి. సెల్ఫ్ చేస్తున్నామా, డౌన్ లైన్కి చేస్తున్నామా అనేది. నేను డౌన్ లైన్ ఐడికి KYC చేస్తున్నాను. సేమ్ ఇక్కడ డౌన్ లైన్ యొక్క ఐడి నెంబర్ ఎంటర్ చేయాలండి. వాళ్ళ నేమ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళు ఏ ప్రూఫ్ అయితే ఇచ్చారో ఆ ప్రూఫ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓటర్ కార్డా, డ్రైవింగ్ లైసెన్సా, పాస్పోర్టా లేదా ఆధారా. ఎక్కువ ఆధార్ కార్డే తీసుకుంటానండి నేనైతే, తొందరగా KYC అయిపోతుంది. తీసుకొని ఇక్కడ ఆధార్ కార్డు నంబర్ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఫోటో అడుగుతుందండి. ఆధార్ కార్డు ఫోటో నీట్గా 2 సైడ్స్ మనం ఎంటర్ చేయాలి. ఇలా కెమెరా ఓపెన్ చేసి గ్యాలరీ చూస్ ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళాలండి. అంటే మనం ఆల్రెడీ కెమెరాలో తీసి సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం. ఇలా నీట్గా ఇలా Aadhaar card front photo upload చేయాలి. మళ్ళీ కెమెరాలోకి వెళ్ళాలండి. మళ్ళీ గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనకి బ్యాక్ ఫోటో ఇలా మనం నీట్గా ఎంటర్ చేసిన తర్వాత అప్లోడ్ చేయాలి. అప్పుడు మనకి KYC uploaded అని వస్తుంది అనమాట. ఇక్కడ నేను డీటెయిల్స్ ఎంటర్ చేయలేదు కాబట్టి ఇలా వచ్చింది. డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ KYC uploaded వస్తుంది. ఓకే చేసుకోవాలి. అర్థమైంది కదండి. డౌన్లైన్కి ఐడి వేస్తున్నాము, KYC చేస్తున్నాం కాబట్టి డౌన్లైన్ ప్రెస్ చేసుకొని మనం డిస్ట్రిబ్యూటర్ ఐడి నెంబర్ ఇచ్చి వాళ్ళు ఏ ప్రూఫ్ ఇచ్చారో సెలెక్ట్ చేసుకొని ఆ ప్రూఫ్ యొక్క నెంబరు, ఆ ప్రూఫ్ 2 సైడ్స్ ఫోటో చూసి మనం అప్లోడ్ చేయాలి. ఇలా చేసినట్టయితే KYC చాలా సింపుల్గా అయిపోతుంది. Okay, thank you leaders.